నిజం నిద్రలేచేలోగా పుకార్లు ప్రపంచాన్ని చుట్టి వస్తాయట. గాసిప్స్ అయితే చెప్పే పనే లేదు. పైగా సినిమా వారిపై అంటే మరీ దారుణంగా పుట్టించేస్తుంటారు మన నెటిజన్లు. విషయం ఏంటంటే నిన్న టక్కున ఓ వార్తను బయటకు వదిలారు. అది మెగా హీరోలలో రెండో వ్యక్తి చిరంజీవి సోదరుడు నాగబాబు కుమార్తె నిహారికకు మెగా హీరో చిరంజీవి సోదరి కుమారుడు చిరంజీవి మేనల్లుడు సాయిధరమ్ తేజ్ కు వివాహం జరగనుందని, దీనికి గ్రీన్ సిగ్నల్ వచ్చిందన్న ఓ రూమర్ వచ్చింది. నిజంగా చూసినా వారిద్దరూ వరుసకు బావామరదళ్ళు. ఏదైనా అలాంటిదుంటే ఇప్పటికే వారిలో ఎవరో ఒకరు ఏదో ఒక సందర్భంలో చెప్పేసేవారే. చెప్పలేదు కాబట్టి ఈ రూమర్ను వదిలేసుంటారు మన వాళ్ళు. ఈ గాసిప్ బయటకు వచ్చిన వెంటనే సాయిధరమ్ తేజ్ వెంటనే స్పందించారు. ఇలాంటి పుకార్లు వద్దని, తమకా ఉద్దేశం లేదని, మేము వరుసకు బావా మరదళ్లమైనా చిన్నప్పటి నుంచి ఒక్కచోటే పెరిగామని, నిహారికను నేను సోదరిలా భావిస్తానని చెప్పి ఈ గాసిప్ కు తెరదించాడు. అదే సాయిధరమ్ తేజ్ స్పందించలేదనుకోండి, దీన్ని ఎన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లే వాళ్ళో మన నెటిజన్లు. అంతేలే, కాగితం మనది, కలం మనది, రాసేది మన గురించి కాదు అనుకుంటున్నారు అంటాం గాని కన్ఫామ్ అని చెప్పంగా అనుకుంటుంటారు మేధావులు. కొన్నింటిని టచ్ చేయకుండా వదిలేస్తేనే బావుంటుందేమో. ఆలోచిస్తే ఎదుటివారు బాధపడకుండా ఉంటారు. ఆలోచిస్తారేమో చూడాలి.